హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మొక్కల కోసమని లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఇస్తానండి నేను. మందార ఆకు పౌడర్, కుంకుడుకాయ పౌడర్ ఇలా మిక్స్ చేసేసుకొని పశువుల ఎరువు వేసుకొని, ఆ తర్వాత కుంకుడుకాయ, మందారపాకు అదొక కప్పు ఇదొక కప్పు వేసుకొని ఒక బకెట్లో 2 రోజులు డైల్యూట్ చేసి నానబెట్టి ఉంచుతానండి. మూడో రోజు నేను బీట్రూటు, క్యారెట్ ఇలాంటి నేను ఇవి జ్యూసులు చేసుకుంటాను కదా, షర్బత్తులో వేసుకున్నది పిప్పి, ఇది బీట్రూట్ క్యారెట్ది. ఇది కూడా నేను బకెట్లో వేసేసి నేను 2 రోజుల ముందు కుంకుడుకాయ, మందారపాకు పౌడర్ చేసుకున్నది, మేకల ఎరువు నానబెట్టుకుని ఉన్నది, ఇది ఒక 5 లీటర్లు అయితే ఒక 10 లీటర్ల వాటరు డైల్యూట్ చేసి వేసుకొని మొక్కలకి ఇచ్చుకుంటండి మంచి బలమైన పోషకాలు అందుతాయండి. లిక్విడ్ ఫర్టిలైజర్ వల్ల అన్నిటికీ ఏరు రూట్స్కి మొత్తానికి పోయి యాపాకు అట్లా లిక్విడ్ చేసుకుంటాను. కుంకుడుగాయ చేదు, ఏరుకుళ్ళు వీటన్నిటికీ నివారిస్తుంది. మందారపాకు ఈ రెండు, బీట్రూట్, క్యారెట్ మంచి పోషకాలు వస్తాయి. అది మనం పోషకాలు అయిపోయిన తర్వాత అలా మొక్కల్లో వేసేస్తానండి నేను. అది పశువుల ఎరువు అలా వేసేసి పైన మట్టి వేసేస్తాను. ఇవి వడపోసుకున్నవి లిక్విడ్స్, దానికి 1 లీటరు, చెట్టు చెట్టుకు 1 లీటర్ వేసేస్తాను. ఇలా వేసుకుంటే మొక్కలు హెల్తీగాను మంచిగాను పెరుగుతాయి. ఎండాకాలం సాయంత్రం కానీ 5ంటప్పుడు తెల్లారుజామున కానీ పొద్దున నేను మొక్కలకు ఇచ్చుకుంటానండి. నేను మధ్యాహ్నం పూట అసలు ఇయ్యకూడదు. అంజీరా, మళ్ళీ ఇదిగోండి ముద్ద మందారం కనకాంబరం కలర్ది ఎంత చక్కగా వచ్చిందో చూడండి. ఎండాకాలం వస్తున్నా కూడా బకెట్లలో కూడా హెల్తీగా ఉన్నాయి. ఆ చెట్టు చూసారా, ఆ మందార చెట్టు ఎంత చక్కగా ఆకాశానికి పెరిగిపోయినది. ఈ లిక్విడ్ ఫెర్టిలైజర్స్ ఎంత బలాన్ని ఇస్తున్నాయో చూడండి. ఇంతలా ఉంది మొద్దులాగాను, ఇంతలాగా పెరిగిపోయింది. చేతి నిండా పట్టుకుంటే ఓ పెద్ద ఇంత కర్రలా అయిపోయింది. స్టెమ్ములు అవి 3-4 స్టెమ్స్ అయిపోయినాయి.